Audio Jungle.
చూడండి అన్న.
టీడీపీ నుండి వైఎస్ఆర్సీపీలోకి చేరుతున్నాడు.
అన్న, ఇటు చూడండి అన్న.
తాడిపత్రి కృష్ణ.
ఇటు చూడు చిన్న, ఇటు చూడు.
మాయితే కదా ఉండేది ఇక్కడ. చేతి అంటే మాయితే కదా.
చాలా అనుభవం వ్యక్తి, అందరిలో కలిసిపోతూ.
కానీ బటన్ నొక్కారా? ఉగాదిలో చెప్పే పంచాంగంలో పథకాలన్నీ మీకు 5 ఏళ్ల పాటు బటన్ నొక్కుతున్నాడు ఆయన. గడిచిన 5 ఏళ్లలో 122 సార్లు జగన్ బటన్ నొక్కాడు. 2,70,000 కోట్ల రూపాయలు మీ అకౌంట్లో పడ్డాయి. మన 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 సచివాలయ పరిధిలో 24 కోట్లు పడ్డాయి మనకే. 5 ఏళ్ల పాటు బటన్ నొక్కుతున్నారే ఉంటాడు మీ అకౌంట్లో. ఒక్కసారి ఆలోచన చేసి ఫ్యాన్ గుర్తుకే మన ఓటు వేయాలి గట్టిగా. ఒకసారి గట్టిగా ఉండే ఫ్యాన్ గుర్తుకే మన ఓటు. జై జగన్, జై జగన్. ప్రతి ఇంటికి వచ్చి ఓటు అడుగుతారు. ఆయన కూడా నా పక్షాన ఆయన ఓటు అడుగుతారు. ఆయన కూడా గుర్తు పెట్టుకొని నేను అడగలేదు, అందరినీ కొంతమంది వచ్చారు, మిగతా వాళ్ళు రారు కదా, అందుకని ఇల్లు తిరిగి ఓటు అడుగుతారు. మీరు అందరూ మరవకుండా ఫ్యాన్ గుర్తు కొట్టగలమ్మా.
ఈరోజు శివుడిపాడు గ్రామంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ నియోజకవర్గాన్ని పంపించడం జరిగింది. అయితే మనకందరికీ ఒక సందిగ్ధత ఉంది, మన మహేందర్ రెడ్డి గారికి సీట్ ఇవ్వలేదు అనే ఆ అపోహలు కూడా పోయి ఇప్పుడు సామాజిక కోసం అందరికీ అవకాశాలు కల్పించాలనే సదుద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు మన పదవుల్లో రాజ్యాధికారం కల్పించాలనే ఉద్దేశంతో ఇప్పుడు జరుగుతున్న అయితే జగన్ కూడా ప్రతి ఒక్కరికి కరోనా సమయంలో కూడా మీ అందరికీ ప్రతి పథకాలు చెప్పిన డేట్కి అందించడం జరిగింది. ఎందుకంటే నా బీసీలు, నా మైనారిటీలు ఎవరు ఎక్కడ ఇబ్బంది జరగకూడదు. కరోనా సమయంలో కూడా వారికి ఎలాంటి అవాంఛనీయంగా వారి ఇంట్లోనే ఉండి వారికి అన్ని జరగాలనే ఉద్దేశంతో మీ కరోనా సమయంలో ఇంట్లో నుంచి బయటకు రాకుండా మీ కావచ్చు, ఆసరా కావచ్చు, సున్నా వడ్డీ కావచ్చు, రైతులకు ఇచ్చేటువంటి మన రైతులకు ఇచ్చినటువంటి ప్రతి విషయంలో, మందుల విషయంలో కానీ ప్రతి కూడా మీకు బిడ్డ, ప్రతి అన్న, ప్రతి తాత, ప్రతి అవ్వ మీ కుటుంబంలో మేలు జరిగే ఉంటుంది. ప్రతి కుటుంబంలో ఎవరికైనా మీ కుటుంబంలో మేలు జరిగి మనం జగన్మోహన్ రెడ్డి గారిని 151సారి కూడా జగన్మోహన్ రెడ్డి గారు 175కి 175 ఎందుకు రావు, నేను ప్రతి కుటుంబానికి, ప్రతి వ్యక్తికి అందరికీ మేలు చేసి ఉన్నాను, ప్రతి వ్యక్తి నాకు ఓట్లు వేస్తారు, నాకు 175 సీట్లు ఇస్తారనే దృఢ నిశ్చయంతో మన జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. అందుకే ప్రతి సామాన్యమైనటువంటి వ్యక్తి కూడా ఈరోజు ఎమ్మెల్యే సీటు ఇవ్వడం జరిగింది. అది ఒక నమ్మకం ఏంటంటే నేను అందరికీ మేలు చేశాను, నన్ను ఆదరిస్తారనే ఉద్దేశంతో ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అన్ని మళ్ళీ 5 సంవత్సరాలు జరగాలంటే మనందరం కలిసికట్టుగా ఏక పదంతో జగన్మోహన్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు పైన ఓటేసి సీఎం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే మనం నియోజకవర్గంలో మదానని తమ దోతగా పంపించాడు కాబట్టి ఆయన మనం అధిక మెజారిటీతోని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మన రాజ్యసభ సభ్యులు మన పార్లమెంటుకు పోటీ చేస్తున్నటువంటి మన విజయసాయి రెడ్డి కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి గెలిపించాలి. జగన్మోహన్ రెడ్డి గారు మీ అక్క చెల్లెమ్మలు కావచ్చు, అవ్వాతాతలు కావచ్చు, ఇచ్చినటువంటి 120 సార్లు మీకు బటన్ నొక్కాడు. ఆయన కోసం మీరు 2 సార్లు బటన్ నొక్కండి, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారు, మొదట ఇక్కడ ఎమ్మెల్యే అవుతారు, మనకు అందుబాటులో ఉంటారు. మీ అందరూ కలిసికట్టుగా వేయాలి. ప్రతి ఒక్కరు ఇది గమనించండి. మీ అందరికీ మేలు జరగాలంటే మళ్ళీ జగన్
మేనిఫెస్టోని ఎక్కడో కనిపించకుండా పడేసిన వ్యక్తి, ఎస్సీలుగా ఎవరైనా పుట్టాలనుకుంటారా అన్న వ్యక్తి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు.
ఆయనకి హామీలు ఇవ్వడమే కానీ ఏది నెరవేర్చే అలవాట్లేదు. నిజాలు మాట్లాడడం, నిజాలు మాట్లాడితే తల ముక్కలైపోద్దంట ఆయనకి. అలాంటి వ్యక్తి చంద్రబాబు గారు. మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినవి నవరత్నాలు చెప్పడం కూడా కొన్ని చేసి పెట్టారు. చేయూత 1800 750 పేదవారికి అది ఎంత అవసరం అవుతుందో, మన గ్రామంలో ఎంతమందికి వస్తుందో, ఒక్కొక్క ఎస్సీ కాలనీలో 20 మందికి 20 మందికి ఎక్కడ ఎంతమంది 1800 700 30. అందువల్ల మనం జగన్మోహన్ రెడ్డి గారిని ఇక్కడ మనం బుర్రా మధుసూదన్ యాదవ్ అన్నని అత్యధిక మెజారిటీతో గతంలో ఎన్నడూ లేని విధంగా గెలిపించుకొని జగన్మోహన్ రెడ్డి గారిని అట్లాగే మండల పార్టీ నాయకులు కార్యకర్తలు చాలా మంది మనం ఎంత లేట్ అయినా మన ఊరికి వచ్చారు. వాళ్ళందరికీ వందనాలు. జేసీఎస్ కన్వీనర్ జాజుల కిషోర్ గారు.
చేసుకుంటూ సంపూర్ణంగా అందాలంటే మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేసుకుంటూ రేపు మే నెల 13వ తారీఖున జరగబోయే సార్వత్రిక ఎన్నికలలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆశీస్సులతో పోటీ ysrcp తరఫున పోటీ చేస్తున్నటువంటి పార్లమెంట్ అభ్యర్థి విజయసాయి రెడ్డి గారిని, శాసనసభ్యులుగా పోటీ చేస్తున్నటువంటి మన బుర్రా మధుసూదన్ యాదవ్ గారిని అత్యధిక మెజారిటీతో ఫ్యాన్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్.